దేవుని వాక్యము ఈ దినము కీర్తనలు ఎనభై నాలుగు మరి ఐదో వచనము, నాలుగైదు వచనాలు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. కాబట్టి దేవుని మందిరంలో నివసించేవారు నిత్యము దేవుని స్తుతిస్తారు, దేవుని ఆరాధిస్తారు. అంతేకాకుండా దేవుని మందిరంలో మరి దేవుని సన్నిధి ఉంటుంది, దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంటుంది, దేవుని మందిరంలో నెమ్మది ఉంటుంది, దేవుని మందిరంలో మరి దేవుని వాక్యం ఉంటుంది, దేవుని మందిరంలో మరి దేవుడు ప్రార్థన చేస్తే దేవుడు ఆయన ఆలయంలో ప్రార్థన ఆలకిస్తాడు. ఈ మాట చూసినట్లయితే మరి కీర్తనల్లో దేవుని మాట, దావీదు కీర్తన, దావీదు యొక్క అనుభవము. కీర్తనలు పద్దెనిమిదిలో పద్దెనిమిది ఆరో వచనంలో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. కాబట్టి దేవుడు తన మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు మరి ప్రార్థన ఆలకించేవాడుగా ఉంటాడు. దేవుడు మాట్లాడతాడు, ఉత్తరం ఇస్తాడు. అదే రీతిగా అన్నా జీవితంలో కూడా తన కష్టకాలంలో సంతాన లేమి సందర్భంలో దేవుని మందిరానికి పోయి ప్రార్థన చేసినప్పుడు అన్నా జీవితంలో కూడా దేవుడు కార్యం చేస్తూ వచ్చినాడు. మరి అంతేకాకుండా హిజ్కియా జీవితంలో కూడా శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు అతడు కూడా మరి దేవుని మందిరానికి పోయి మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు శత్రువుల నుంచి విడిపిస్తూ వచ్చినాడు. ఆ రీతిగా యెహోషాపాతు జీవితంలో కూడా శత్రువు దాడి జరిగినప్పుడు దేవుని మందిరానికి వెళ్ళి మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు సాయం చేస్తూ వచ్చినాడు. కాబట్టి దేవుని మందిరంలో మరి దేవుని సన్నిధి ఉంటుంది, దేవుడు సాయం చేస్తాడు, దేవుడు సమాధానము ఉంటుంది, దేవుని దేవుని యొక్క ఆత్మీయాహారం ఉంటుంది, భౌతికాహారం ఉంటుంది, దేవుని మందిరంలో నెమ్మది ఉంటుంది, దేవుని మందిరంలో ఆశీర్వాదం కూడా ఉంటుంది. కాబట్టి మరి దేవుని మందిరంలో, దేవుని యొక్క మందిరం నందు మరి నివసించేవారు ధన్యులు, వారు నిత్యము దేవుణ్ణి స్తుతిస్తారు, ఆరాధిస్తారు. తర్వాత చూసినట్లయితే మరి వారు దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంటుంది. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడు సీయోనులో దేవుని సన్నిధిని కనపడును. కాబట్టి దేవుని మందిరంలో దేవుడు తన బలం చేత బలపరుస్తాడు. దేవుని మందిరం యొక్క అనుభవం కలిగి ఉన్న వారు నానాటికి బలాభివృద్ధి నొందుతారు. దావీదు తన జీవితంలో చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తానని చెప్తూ వచ్చినాడు.
కాబట్టి అంతేకాకుండా ఆయన చేసిన అన్ని యుద్ధాల్లో విజయాన్ని పొందుతూ వచ్చినాడు. ఆ రీతిగా దావీదు దేవుని మందిరం యొక్క అనుభవం కలిగి ఉంటూ వచ్చినాడు. అంతేకాకుండా భక్త్ సింగ్ గారు కూడా దేవుని మందిరంలో సమయాన్ని గడుపుతూ ప్రార్థన చేస్తూ ప్రపంచ దేశాల్లో మరి అనేక సంఘాలు కడుతూ వచ్చినాడు. మరి భౌతికంగా ఆత్మీయంగా మరి దేవుని బలాన్ని పొందుతూ వచ్చినాడు, దేవుని సహాయాన్ని పొందుతూ వచ్చినాడు, మరి దేవుని స్వరాన్ని వింటూ వచ్చినాడు. అంతేకాకుండా దేవునితో మాట్లాడుతూ వచ్చినాడు. ఆ రీతిగా మన జీవితంలో కూడా మరి ఆయన మందిరం నందు యొక్క ఆ నివసించేవారు ధన్యులు. మరి నాలుగో వచనంలో కీర్తన ఎనభై నాలుగు నాలుగో వచనంలో ఈ మందిరం నందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఎనభై నాలుగు ఒకటిలో సైన్యములకు అధిపతి యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు. కాబట్టి దేవుని యొక్క నివాసములు ఎంతో రమ్యములు. దేవుని మందిరంలో మరి నివసించేవారు మరి నిత్యం ఆయన ఆరాధించేవారుగా ఉంటారు. ఆయన బలాన్ని పొందుతారు, ఆయన సహాయాన్ని పొందుతారు, ఆయన జీవాన్ని పొందుతారు. అంతేకాకుండా ఆత్మీయ ఆహారాన్ని, భౌతిక ఆహారాన్ని పొందుతారు. ఆ రీతిగా బలపడి స్థిరపడతారు దేవుడి వాక్య. అంతేకాకుండా దేవుని మందిరంలో దేవుడు ఆశీర్వదిస్తాడు. కీర్తన నూట ఇరవై ఎనిమిదిలో చూసినట్లయితే మరి ఐదో వచనంలో సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. కాబట్టి దేవుని మందిరంలో దేవుని యొక్క ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఐదో వచనంలో సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతా యెరూషలేమును క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లల్ని నువ్వు చూచెదవు, ఇజ్రాయెల్ మీద నీకు సమాధానము ఉండునుగాక. కాబట్టి దేవుని మందిరంలో ఆశీర్వాదం ఉంటుంది, దేవుని మందిరంలో ఐశ్వర్యం ఉంటుంది, దేవుని మందిరంలో దేవుని వాక్యం ఉంటుంది, దేవుని మందిరంలో దేవుడు ఉంటాడు, దేవుని సన్నిధి ఉంటుంది. దేవుని మందిరంతో అటు అనుభవంతో కలిగి ఉన్నప్పుడు దావీదు లాంటి యొక్క విజయము, మరి అంతేకాకుండా భక్త్ సింగ్ గారు లాంటి విజయము అవి మనకు కూడా లభిస్తాయి. దేవుడి వాక్యము దీవించింది.